Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే నల్లేరు పచ్చడి అండి. ఇదైతే మా గార్డెన్లో అయితే మేము పెంచుకుంటున్నాం. చాలా ఈజీగా అయితే పెరిగేస్తుందండి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసి ఇప్పుడు దీంతో పచ్చడి అయితే రెడీ చేద్దాం. చూసా కదా, నల్లేరు అయితే ఇలా ఉంటుందండి. ఈ విధంగా ఎలా ఎదిగే కొలది మేమైతే అలా కట్ చేసుకుని అయితే పచ్చడి అయితే రెడీ చేసుకున్నాం. ఇవైతే ఎముకలకి చాలా బలమండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎముకలను అయితే గట్టిగా ఉంచేలాగైతే చేస్తుంది. దాని గురించి అందరూ చాలామంది అయితే తింటారు నల్లేరు పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఇంచంగా కూడా పెంచుకోవచ్చు ఇది మొక్క. ముళ్ళులు కట్ట ఏమీ ఉండవు. చూసా కదా, ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆకులను అయితే తీసేద్దాం. ఇలాగ నాలుగు సైడ్లు కూడా మొత్తం సైడ్లు అయితే ఇలా కట్ చేసేయండి నేను చూపించిన విధంగా. ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు పచ్చడి. హెల్త్కి చాలా మంచిది. బోన్స్ అయితే స్ట్రాంగ్గా ఉంటాయండి నల్లేరు పచ్చడి తింటే. ఇప్పుడు ఈ నల్లేరు కాడని అయితే శుభ్రంగా వాష్ చేసుకుందాం. కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రబ్బలు, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయండి. తర్వాత ఇలా వేగిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి అనేది తీసుకుందాం. తర్వాత మనం కట్ చేసి క్లీన్ చేసుకున్న నల్లేరు కాడని అయితే ఫ్రై చేద్దాం. చూసా కదా, బాగా అయితే ఫ్రై చేయాలి. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నల్లేరుని అయితే వేసుకుందాం. దీంట్లో కొంచెం చింతపండు, ఉప్పు యాడ్ చేసుకుని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పడదాం. ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం వాటర్ వేయండి చాలు. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే నల్లేరు పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి, నడుము నొప్పి కట్ట రాకుండా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇది తాడి చెట్టు మీద పాకే నల్లేరుని అయితే తీసుకోకూడదండి, అది పాయిజన్తో సమానం.